అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. ఈ వీడియో ఆల్రెడీ నేను షూట్ చేసి పెట్టినా కూడా బట్ అప్లోడ్ చేయడానికి కూడా సరైన సమయం దొరకలేదు. చేద్దాం అనుకునే లోపల మనోళ్ళు కామెంట్ సెక్షన్లో చాలామంది అసలు కళ్యాణ్ గారిని ఎలా కలిసారు, ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది మీకు, అక్కడ మీ అనుభవాలు ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ హ్యాపీనెస్ని కూడా మాతో షేర్ చేసుకోవాలి, వీడియో కోసం ఎదురు చూస్తున్నాం మేమంతా, ఫోటోలు ఆ రీల్స్ కాదు మాకు కావాల్సిందని చెప్పి చాలామంది మిత్రులు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయడం గమనించిన. సో అందు గురించి అని చెప్పి ముందు నా అనుభవం, ఆ తర్వాత కళ్యాణ్ గారు మాకేమి ఇచ్చారు అన్న దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ థింగ్, నాకు ఈ ఆపర్చునిటీ రావడానికి main reason Kiran T V, Kiran అన్న. Because ఆయన ఎంత ఏమంటారు కష్టపడి ఎంతమందికి కాల్స్ చేసి అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఫస్ట్ హైదరాబాద్లో అనుకున్నాం, తర్వాత చిన్నగా ఇటు ఎక్కడ మన విజయవాడ మంగళగిరికి షిఫ్ట్ అయిపోయింది మీటింగు. అక్కడికి వెళ్ళడానికి పొద్దున ఆరు గంటలకు ఏడు గంటలకు అనుకుంటూ చివరికి రాత్రి తొమ్మిది అయ్యింది. ఓపిక్గా చాలా స్ట్రగుల్స్ అయితే పడ్డాం. అవన్నీ మీడియా ముఖంగా అంటే వీడియో ముఖంగా చెప్పలేం. కానీ కళ్యాణ్ గారిని కలవచ్చు అంటే కళ్యాణ్ గారికి మన మీద ప్రేమ ఉంటుంది, అదైతే నో డౌట్. కానీ అక్కడికి వెళ్ళడానికి మధ్యలో చాలా వరకు ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం, తర్వాత ఇటు మూవీ ప్రమోషన్స్, ఇంకా ఎక్కడ టైం అంత అంత ఈజీగా దొరకదు. పొలిటికల్ సభ అయితే దొరికింది కానీ మూవీ సినిమా ప్రమోషన్లో దొరకదు ఎవరికి కూడా. ఆ పొజిషన్లో మమ్మల్ని కూడా మీడియా ముఖంగా, మీడియా గుంపుల గోవిందం అన్నట్టుగా మీడియా దాంట్లో వేసేసి యూట్యూబర్స్ వాళ్ళకు స్పెషల్గా ఒక మీటింగ్, ఒక చిట్ చాట్ని అరేంజ్ చేసి అందరిని ఒక దగ్గరికి తీసుకెళ్ళినందుకు కిరణ్ అన్నకి మనస్ఫూర్తిగా, అంటే నేను కళ్యాణ్ గారిని ఇంతకుముందు కలిసిన, ఇంతకుముందు ఆయనతో మాట్లాడినా నాకు ఆ హ్యాపీనెస్ ఉంది. బట్ ఇప్పటిదాకా కలవని వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళకి కూడా ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. తర్వాత నాకు కూడా నేను ఆ మీటింగ్లోకి వెళ్ళినానే కానీ అసలు అది చిట్ చాట్ కాదు, ఫేస్ టు ఫేస్ మాట్లాడింది అది. జస్ట్ మీరు నా రీల్ చూసే ఉంటారు, నా ముందట ఎవరు లేరు, నేను ఆయన, ఇట్లా చుట్టూ జనాలు, వెనక కొంతమంది, ఇంతే. నియర్లో గంట సేపు కళ్ళ నిండుగా, మనసు నిండుగా, కనుల నిండుగా ఆయన చూసుకున్నా నేను. చాలా హ్యాపీ అనిపించింది. జనరల్గా ఒక ఐదు పది నిమిషాలు ఉంటుందేమో చిట్ చాట్ అనుకున్నాం, కానీ లేదు లేదు గంట సేపు ఉంది. అన్ని భాషల్లో అనర్గళంగా మాట్లాడుతాడు, సినిమా గురించి చెప్తాడు, ఇటు పొలిటికల్ గురించి చెప్తాడు. ఇంకొకటి యూట్యూబ్లో అంటే దీన్ని ఏమంటాం, వీడియోస్, అదే కెమెరాలో షూట్ చేసిల్లు కదా, మన జనసేన పార్టీ అఫీషియల్ పేజ్లో కూడా వచ్చింది వీడియో. ఆ వీడియోలో మమ్మల్ని చూపెట్టిల్లు కదా క్రౌడ్ను పక్క, తర్వాత కళ్యాణ్ గారిని. నేను అంత నల్లగా లేనండి బాబు, ఫస్ట్ థింగ్ ప్లీజ్. ఎందుకంటే ఆ వీడియోలో చూసుకుంటే అసలు నేనేనా ఇది, నేనేంది ఇట్లా ఉన్నా అని చెప్పి నా మీద నాకే అనుమానం వచ్చింది. కానీ నిజంగా నేను అంత అంటే ఆ కెమెరా మహిమో లేకపోతే అక్కడ ఆ తీసిన దాని మహిమో కానీ కళ్యాణ్ గారు మంచి బ్రైట్గా మెరుస్తున్నారు. చూపిస్తానాగండి ఇక్కడ.
I take this opportunity uh, to welcome you all. First time in my life I'm doing uh, such an interaction. I never did uh, all through my life. So I entered into cinema in nineteen ninety-six.
ఇంకో
I take this opportunity uh, to welcome you all.
సరిగ్గా చూడండి,
First time in my life I'm doing uh, such an interaction. I never did uh, all through my life.
వీడియోలో ఇంత డిఫరెన్స్ కనిపిస్తుంది కదా మన బాస్కి నాకు, కానీ ఫోటోలో చూడండి కొద్ది డిఫరెన్స్ కనిపిస్తుంది. నేను మరీ అంత నల్లగా అయితే లేను, ఉంటా నల్లగానే ఉన్నా కానీ మరీ ఘోరంగా అసలు నేనేనా అన్న రేంజ్లో ఉంది అది. అంటే కెమెరా మహిమ అనుకుంటా నాకు తెలిసి. ఆ క్రౌడ్ కూడా వాస్తవం నేనే కాదు, నా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా నల్లగానే వచ్చింది, కానీ అంత నల్లగా అయితే నేను లేను. అదొక చిన్న క్లారిటీ. ఇక మిగతాదంతా ఆయనతోటి ఫోటో దిగేటప్పుడు కానీ చెప్పలేము, ఎందుకంటే ఆల్రెడీ ఏమంటుంది ఆయన దగ్గరికి పోయేసరికి అసలు ఏదో చెప్తే అతి అనుకుంటారేమో కానీ అద్దంలో చూసుకున్నట్టు అనిపించింది. అతి అనుకున్నా పర్లేదు, బట్ నాకైతే అట్లే అనిపించింది. నిజంగా ఆయన చూసినప్పటి నుంచి, ఆయన వచ్చినప్పటి నుంచి నాకు అట్లనే కనపడుతుంది. అంటే చిన్నప్పటికెళ్ళి నన్ను నేను చూసుకున్న దానికంటే కళ్యాణ్ గారిని చూసింది ఎక్కువ కాబట్టి ఆయన వచ్చి కూర్చున్నప్పటి నుంచి ఆ చైర్లో PawanKalyan గారు కాదు నేనే ఉన్నానన్న ఫీలింగ్ నాకు కలిగింది. ఇది అతి అనుకున్నా, ఇంకోటి అనుకున్నా, ఇంకోటి అనుకున్నా నాకు ఏమాత్రం ఫరక్ పడదు. ఎందుకంటే ఆ చిన్నప్పటికే చెప్తాను కదా, నన్ను నేను చూసుకున్న దానికంటే ఆయన చూసింది ఎక్కువ ఉంది. నేను ఆయన చూసుకుంటూ పెరిగిన నేను చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి గుడుంబ శంకర్ వచ్చింది రెండు వేల మూడులో, నాకు బాగా గుర్తు. అప్పుడు కట్టడం, ఆ కాలుకి కట్టడం, ఆ ప్యాంట్ మీద ప్యాంట్ వేసుకోవడం పేపర్లలో చూసిన నేను. అక్కడి నుంచి నాకు పిచ్చి ఆయన అంటే. ఆ ఏజ్ నుంచి నేను చూసుకుంటూ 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 ఈరోజు ఇంత వయసు వచ్చింది. ఇంకోటి, PawanKalyan గారిని నేను ఫస్ట్ టైం రెండు వేల ఇరవై ఒకటిలో కలిసిన, ఇది రెండు వేల ఇరవై ఐదులో కలిసిన, మళ్ళీ అంటే నాలుగు సంవత్సరాల గ్యాప్లో కలిసిన. ఫస్ట్ టైం ఆయనను కలిసినప్పుడు PawanKalyan గారికి నేను తమ్ముడులాగా ఉన్నా. కానీ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ఆయన నాకు తమ్ముడులాగా ఉన్నాడు. మీరు ఫోటోని సరిగ్గా గమనించండి, ఆ ఫోటోకి ఈ ఫోటోకి డిఫరెన్స్. అంటే నా వయసేమో పెరిగిపోతుంది, ఆయన వయసేమో తగ్గుతూ వస్తుంది. How it is possible bro? ఏం తింటానో ఏం వాడతానో అన్నయ్య, కొంచెం చెప్తే మేము కూడా చిన్నపిల్లల్లాగా అయిపోతాం అన్న. నాలుగేళ్ల కిందటి ఫోటోకి ఈ ఫోటోకి చాలా తేడా ఉంది అసలు నాలో అయితే. ఏదో నేను ఓ పది పదిహేను ఏళ్ళ తర్వాత ఫోటోలో ఉన్నట్టుంది నా డిఫరెన్స్, కానీ ఆయనది అట్లా లేదు. ఆయన వెనక్కి వెళ్ళిపోతాడు, నేను పెరుగుతా పోతాను ఏజ్.
That's the matter. So ఇది ఈ నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ కలవాలని ఉంది. సో చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు, బ్రదర్ మేము కలుస్తాం మేము కలుస్తాం. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది, ప్రతి ఒక్కరిని PawanKalyan గారు పలకరిస్తారు. ఆయన కోసం, ఆయన పార్టీ కోసం కష్టపడ్డ ఏ ఒక్కరిని ఆయన వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రతి ఒక్కటైనా గమనిస్తారు, ప్రతి ఒక్కరిని ఆయన హక్కున చేర్చుకుంటారు. అంతే, ఇంతకు మించి నేను చెప్పేది ఏం లేదు. ఒకవేళ ఆ ఆపర్చునిటీ మా వల్ల వచ్చేది ఉంటే డెఫినెట్గా మేము చేయగలిగేది చేస్తాం. లైక్ కిరణ్ అన్నంత కాకపోయినా ఆయనలో కొంత గొప్ప మేము కూడా మా ప్రయత్నం మేము చేస్తాం. సో ఇది మ్యాటర్. అండ్ ఆయన నాకు ఇచ్చిన గిఫ్ట్ల గురించి ఆల్రెడీ షూట్ చేసిన అది ప్లే అవుతుంది, ఇప్పుడు చూడండి. Thank you, జై హింద్. అందరికీ నమస్కారం. మొన్న మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది PawanKalyan గారి మూవీ ప్రమోషన్స్కి యూట్యూబర్స్ అంతా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఒక చిన్న గిఫ్ట్ లాంటిది ఒకటి పంపించడం జరిగింది, PawanKalyan గారు ఇచ్చారని చెప్పి ఇమ్మని. సో అదేందో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఒక సంచి, బ్రాండెడ్ గోనె సంచి లాంటిది అయితే ఇచ్చిళ్ళు. ఇందులో ఏ ఐటెం ఉందో ఒకసారి ఓపెన్ చేసి మీ అందరికి చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తాను. సో let's see. Honey తేనె డబ్బా, Girijan A G mark honey wild collection. ఎంత ఉంటుంది? వన్ కేజీ ప్రైస్ వచ్చి ఫోర్ టెన్ ఉంది. తర్వాత ఇదేంది, గిరిజాన్ జాస్మిన్, ఇది సోప్ అనుకుంటా. అంటే సోప్ బాక్స్. ఓహో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఇచ్చిళ్ళు. ఇంకేం లేదు, ఇక అయిపోయింది. ఇందులో ఒక బ్యాగ్ ఒకటి ఉంది. ఇదేంది, లేపాక్షి సంచి. ఇవేందో నాకు అర్థం కావట్లేదు.
బొమ్మ.
హే హే బొమ్మలు, అమ్మాయి అబ్బాయి బొమ్మలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు. See this.
Magnet.
ఏం అబ్బో అంటే ఇది డే టేబుల్ మీద ఆగుద్దా? ఆగేటట్లేదుగా. మరి ఏం చేయాలి దీన్ని? మ్యాగ్నెట్ అతుకు పెట్టుకోవాలను అనుకుంటా.
అంతే.
Thank you deputy C M గారు, thank you so much Veeramallu గారు, మా కోసం. అంటే మేము అంత దూరం ట్రావెల్ ఆయన కోసం మేము ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళామని చెప్పి ఆయన అక్కడి నుంచి ఇంకేం లేవుగా, ఏం లేవు ఇక అంత ఖాళీ.
ఏం లేవు.
ఇది మ్యాటరు. ఓ తేనె డబ్బా కేజీ, ఓ ఐదు సబ్బులు, తర్వాత ఓ రెండు బొమ్మ రెండు ఈ బొమ్మలు ఇవి పంపించిల్లు PawanKalyan గారు మాకు.
మ్యాగ్నెటిక్.
నాకే కాదు అక్కడికి వచ్చిన యూట్యూబర్స్కి దాదాపుగా అందరికి ఇచ్చిండ్రు. Thank you, జై హింద్.